ఇవాల్టి సింపుల్ అయిన టేస్టీ రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి దోసకాయ పచ్చడి. దోసకాయలో ఇలా పచ్చిమిర్చి వేసి సింపుల్గా ఇలా పచ్చడి రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. నోటికైతే చాలా రుచిగా ఉంటుంది. 4 ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. దోసకాయ అంటే ఇష్టపడని వారికి కూడా ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు ఎంతో ఇష్టంగా టేస్టీగా తినేస్తారు. చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ఈ దోసకాయ పచ్చడి రెడీ చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని అయితే నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. దోసకాయలు నేను 400 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఒక వెల్లుల్లి గడ్డ పడుతుంది, 4-5 రెమ్మల కరివేపాకు పడుతుంది. ఈ పచ్చళ్ళలోకి కరివేపాకు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా తీసుకున్న దోసకాయలని శుభ్రంగా కడిగి పైన తొక్క మొత్తం తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, దోసకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. దోసకాయలని గింజలతో సహా ఇలా పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఒక దాంట్లో మాత్రం హాఫ్ తీసుకొని హాఫ్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇది పచ్చడి అయిన తర్వాత లాస్ట్లో కలుపుకుంటాం కాబట్టి ఈ కొన్ని ముక్కల్ని పక్కన పెట్టేద్దాం. స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత కరివేపాకుని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ 4-5 రెమ్మల కరివేపాకు తీసుకున్నానండి. కరివేపాకు మొత్తాన్ని కూడా ఇందులో వేసిన తర్వాత అది కొంచెం క్రిస్పీగా వేయించుకోవాలి. క్రిస్పీగా అయిన తర్వాత ఇందులో తీసుకున్న పచ్చిమిర్చిని హాఫ్గా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత వీటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి 7-8 వేసుకోవాలి. వెల్లుల్లి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర వెల్లుల్లిని కొద్దిసేపు వేయించుకోండి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా చల్లగైన తర్వాతనే మిక్సీలోకి తీసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చింతపండు వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ముందుగా తరిగి పెట్టిన దోసకాయ ముక్కలు వేసుకోవాలి. పెద్దగా తరిగిన దోసకాయ ముక్కలన్నింటినీ మిక్సీలోకి వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి పల్సించుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా నుజ్జులా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. పచ్చడిని అంతా ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగి పక్కన పెట్టిన దోసకాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా దోసకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ పచ్చడిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్లు ఆడేటప్పుడు సన్నగా తరిగిన వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ. చూస్తుంటే నేను నోరూరించే కమ్మని దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఇక ఏ కూరలు కూడా ముట్టరు, అంత బాగుంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ దోసకాయ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.